హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఉగాది పర్వదినం వచ్చేసింది కదండి. ఒకరోజు లేట్ అయిపోయింది, వ్లాగ్ పెడదాం అనుకున్నాను, బిజీగా ఉండడం వల్ల పెట్టలేకపోయాను అనమాట. ఇక ఉగాది అంటేనే తెలుసు కదా, వాతావరణంలో ఎన్నో మార్పులు, చక్కగా అందాలు అవన్నీ కూడాను. నేనైతే ఉదయమే స్నానం చేసేసి పూజకు కావాల్సిన పూజలన్నీ పువ్వులన్నీ కూడా కోసేసి తెచ్చుకున్నానండి. ఇంకా అప్పుడు కొంచెం మబ్బుగా ఉంది, అయినా సూర్యుడు రావడానికి రెడీగా ఉన్నారనమాట. అంతా అయితే కనుక చూసారా, మామిడి చెట్టు నిండా కాయలన్నీ ఎలా కాసేస్తున్నాయో. మా పక్కన చుట్టుపక్కల అన్నీ కూడా వేపాకులు, తర్వాత వేప చెట్టులు, మామిడి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయండి. ముందు ఉగాది అంటే మనకు ఉగాది పచ్చడి కదా, షడ్రుచుల సమ్మేళనం అనమాట. ఆ పచ్చడి అయితే కనుక అక్క రెడీ చేసేసింది. అక్క చాలా అద్భుతంగా చేస్తుంది అనమాట. ఈసారి తక్కువ క్వాంటిటీ, మామూలుగా అయితే మేము ఎక్కువగా చేసేసి షాప్కి కూడా పంపిస్తాం కుర్రోళ్ళు అందరికీ కూడా ఇవ్వడానికైతే కనుక. నేను ఏ విధంగా పిండి వంటలు అన్నీ వండుకొని స్వామికి నైవేద్యం అన్నీ సమర్పించి చేశాను మీకైతే కనుక చూపిస్తాను ఈ వ్లాగ్లో. మామూలుగా అంటే ఈ ఉగాది అనేది మనం బ్రహ్మ సృష్టి ప్రారంభించినటువంటి రోజుగా మనమైతే చెప్పుకోవచ్చండి. మామూలుగా మొదటి ఋతువు వసంత ఋతువు, వసంత ఋతువు మొదటి మాసం చైత్రమాసం, శుక్లపక్షము పాడ్యమి తిథుల్లో మొదటిది పాడ్యమి తిథి మనం ఈ ఉగాదిని జరుపుకుంటాం. మామూలుగా మనకు వేదాల్లో చెప్పినట్టయితే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి ఆయన వేదాలు అపహరించినటువంటి సోమకాసురుణ్ణి సంహరించి ఆ వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుల్ని అప్పగించారనమాట. అప్పుడే మనకి సృష్టి ప్రారంభించిందని కూడా మనకి పురాణాల్లో చెప్తారు. అలాగే రామచంద్రమూర్తికి మామూలుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించిన ముహూర్తం నవమికి ఆయనకి చేస్తారు కదండి కళ్యాణము, అది పట్టాభిషేకం అది నిర్ణయించారు. ముహూర్తం నిర్ణయించిన రోజు కూడా ఈ ఉగాది రోజే అనమాట. కలియుగం మొదలైనటువంటి పర్వదినం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆ రోజైతే నేను పులిహార ఉన్ను పెసరబూలు చేద్దాం అనుకున్నా అండి. పప్పాయి అన్నీ రాసేసి పెసరపప్పు ముందు ఇడ్లీలాగా చేసుకున్నాను అనమాట. సోయికి కూడా పప్పు అది రుబ్బేసుకొని దాంట్లో కొంచెం మెత్తగా ఉండడానికి పెరుగు, బెల్లం, సాల్ట్, తర్వాత దాంట్లో రావడానికి గుల్ల రావడానికి అదంతా కలిపేశాను అనమాట. ఆ ఇడ్లీని మిక్సీ కూడా పట్టేశాను. ఇప్పుడు పంచదార వేసి పాకం పట్టాలి. కొబ్బరి, ఈ మిక్సీ పట్టినటువంటి పెసరపప్పు ఇడ్లీలు అవన్నీ కూడా పెసరబుళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి మనం తినడానికి. అలాగే 2-3 రోజులు నిల్వ కూడా ఉంటాయండి ఇవైతే కనుక. నేనైతే పులిహార, గారెలు, ఈ పెసరబూర్లు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఆ రోజు ఎందుకనో కొంచెంగా నాకు అలసటగా అనిపించింది, పనంతా కూడా లేట్గా అయిందనమాట. పులిహార పోపు కూడా పెట్టేశాను అనమాట. అలాగే పండగ కథలోకి మనమైతే వచ్చేద్దాం. మామూలుగా ఉగాది అంటే అది యు అనేటువంటి అక్షరానికి అంటే దానికి వికృతి రూపం అనమాట మనం చెప్పవచ్చు. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. అంటే నక్షత్ర యొక్క గమనాన్ని మనం లెక్కించేటువంటి రోజు మనం ఉగాది అనమాట. ఆ రోజు మనం ఎలా అయినా సరే మంచిగా ఉండడం, తలంటు స్నానం చేయడం, ఏదైనా సరే కొత్త బట్టలు కట్టుకోవడం, మామూలుగా ఉన్నంతలో అయినా కట్టుకుంటే చాలా మంచిదండి. చక్కగా గుడికి వెళ్ళడం మనకి జనవరి 1 కాదు, ఈ ఉగాదే మనకి లెక్క అనమాట. అలాగే అందరితో స్నేహపూర్వకంగా ఉండడం, మనకున్న దాన్ని అందరికీ పంచిపెట్టడం, మన ఇంట్లో మనకి సహాయం చేసిన వాళ్ళు, పని వాళ్ళు అందరూ ఉంటారు కదండి. పండగంటే మనమే తినడం కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళతో చక్కగా అన్నీ పంచుకొని తినడమే పండగ కూడా. అలాగే పంచాంగ శ్రవణం వినడం వల్ల ఏంటంటే మనకి వచ్చేటువంటి నవగ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా పోతాయండి. ఏంటంటే మనకి ఏంటో చెప్తే ఆ చెడ్డదాన్ని మనం తగ్గించుకొని, లేదా ఏదన్నా ఉంటే గనక మనం సామరస్యంగా మెలగడానికి, దాన్ని ప్రణాళికబద్ధంగా మనం ఎలా మెలగాలో మనకి ఒక అవగాహన రావడానికి కూడా ఆ రోజు పంచాంగ శ్రవణం అనేది మనం వినడం చాలా ఉత్తమం అనమాట. అలాగే షడ్రుచులతో మనం ఎలాగో ఉగాది పచ్చడి తింటాం కాబట్టి తీపి, కారము, ఉప్పు, పులుపు, వగరు, చేదు ఇవన్నీ ఎందుకంటే ముందు చేదు అంటే ముందు వచ్చేటువంటి కష్టాల నాటిని తట్టుకొని దాన్ని ఈ యొక్క ఫలాలను మనం పొందాలి అని అంటే గనక అన్నిటినీ మనం సమ్మేళనం చేసుకోవాలి జీవితంలో అని అర్థం అండి. స్వామికైతే గనక నేను ఉన్ని పదార్థాలు అన్నీ బూర్లు, గారెలు, అన్నము, కూర, ఆ వడియాలు అన్నీ కూడా నేయించి ఆ స్వామికైతే నివేదన చేసి హారతిచ్చి మనస్ఫూర్తిగా పూజ చేశాను. ఎందుకు ఆ రోజు కొంచెం బాగా లేట్ అయిపోయిందనమాట, నీరసం వచ్చేసిందనమాట. మా ఇంటికి ఉగాది రోజు పక్కన ముత్యాలమ్మ వారి తల్లివారు ఉన్నారండి. వాళ్ళు ఊరేగింపుగా వచ్చారనమాట సాయంత్రం. ఇలాగ మనం నీళ్ళవి వాడపోసి వాళ్ళు గరగలు ఎత్తుకుంటారనమాట. మన ఇంటి దగ్గరికే వస్తారనమాట డప్పులు అవన్నీ మోగించుకొని. అమ్మవారికి మనం కాళ్ళ మీద అలా నీళ్లు పోసి పసుపు రాసి బొట్లు పెట్టి అలాగా హారతి అది ఇవ్వడం అనమాట పరిపాటి. అది మాకు జరుగుతూ ఉంటుంది. గ్రామదేవత పక్కనే మాకు ఇంటికి అమ్మవారు సర్వమంగళ అమ్మవారి గుడికి పక్కనే ఉంటారనమాట. ఈ చిన్న ముత్యాల అమ్మవారు అని అంటారు. పెద్ద ముత్యాల అమ్మవారు అయితే మా ఊరికి పొలిమేర స్టార్టింగ్లోనే ఉంటారనమాట. గ్రామ దేవతలు కదండి, కంపల్సరీ ఉగాదికి అయితే ఈ అమ్మవారి ఊరేగింపుగా వస్తారనమాట. అలాగ అక్క నేను కూడా పూజ అవన్నీ చేసేసి కొబ్బరికాయ కూడా కొట్టేసామన్నమాట. ఇది సాయంత్రం ఉగాది రోజు సాయంత్రం జరిగిందండి ఇవంతా కూడాను. ఆ రోజు పిల్లలందరూ, పిల్ల కూడా కాలేజీకి వెళ్ళింది కదా, చిన్న పిల్ల ఒక్కదే ఉంది ఇంట్లో. సాయంత్రం ఏమో పక్కన మన అందరూ కూడా కొంచెం రిలాక్స్ అవుతారు కదా, స్వామివారి దగ్గర కృష్ణయ్య దగ్గర అయితే నేను దీపారాధన వెలిగించాను. మా అమ్మాయి, మనవరాలు, అక్క అందరూ కూడా సర్వమంగళ అమ్మవారి గుడికి శంకరమఠానికి అయితే మాకు బాగా దగ్గరండి, వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నారు. నా బంగారు తల్లి బాగా రెడీ అయిపోయింది కూడా ఆ రోజు. ఎందుకంటే మనం తీసుకున్న ఆ రోజు వేప పచ్చడి కూడా ఎందుకంటే మన శరీర తాపాన్ని తగ్గిస్తుంది. వాతావరణంలో వచ్చే మార్పులు, కొత్త వాతావరణం కదండి, అవన్నీ తగ్గించడానికి మనం చేసుకునే ప్రసాదాలు కానీ ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి అన్నమాట.
అదే మన హిందువుల పండగలో ఉన్నటువంటి విశేషం అండి. అలాగే శ్రీరామనవమికి మనం వడపప్పు, పానకం ఎందుకని ఎండ వేడి కదండి, ఆ తాపం తగ్గించడానికే మనకు వచ్చేటువంటి పండగలు, దాని రిలేటెడ్గా తీసుకునే ప్రసాదాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మన పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఏదో పండగంటే కొత్త బట్టలు, ప్రసాదాలు కాదండి. నేను ఈ విధంగా అయితే ఉగాదిని హ్యాపీగా చేసుకున్నాను. మీరు ఎలా చేశారు కామెంట్ చేయండి.